అటువంటి బీజము క్లీంకారము. ఈ క్లీంకార బీజాన్ని దీనికి ఒక పే కామరాజ మహాబీజము అని అన్నారు. కామబీజము అని అన్నారు. అంటే కాముడు అంటే మన్మధుడు. మన్మధుడు ఎవరినైనా సరే వశీకృతం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ బీజాక్షరం ఎవరైతే జపం చేస్తారో వాళ్ళ గనక చూస్తే ఆ చూపుల వల్లే ఎవరైనా సరే వశీకృతులవుతారు. వశీకరణ శక్తి ఈ బీజానికి ఉన్నది అని కనిపిస్తూ ఉన్నది. అంతేకాదు, మన్మథ బీజము కామబీజము అని మాత్రమే కాకుండా కామరాజ బీజము అని అన్నారు. కోరుకున్న కోరికలన్నిటినీ కామ్యములన్నిటివంటి రాజలక్షణం కలిగినటువంటి మంత్రబీజం ఇది. ఏవైనా కోరికలు తీరాలి అంటే, ఏదైనా అనుకున్నది జరగాలి అని అంటే ధనం కావాలి, అధికారం కావాలి, ఐశ్వర్యం కావాలి, జనాలను శాసించగలగాలి, అవతల వాళ్ళు మనం మాట్లాడిన మాటలు వినాలి, మనం చెప్పినట్టుగా చేయాలి.
నక్షత్రే ఉత్తరాభాద్ర నక్షత్రే గోత్రోద్భవస్య వరలక్ష్మి ఉత్తనమల్ల గోత్రోద్భవస్య వరలక్ష్మి ఉత్తరాభాద్ర నక్షత్రే ఉత్తనమల్ల గోత్రోద్భవస్య
ఈ లక్షణాలన్నీ కలిగినటువంటి బీజము క్లీం అనేటువంటి బీజం. మనకి క్లీం అనేటువంటి బీజము చాలామంది దేవతలకు సంబంధించినటువంటి మంత్రాల్లో కనిపిస్తున్నది. ఉదాహరణకు లలితాదేవి గురించి కనుక చూస్తే లలితా సహస్రనామావళిలో అమ్మవారిని ఏమని వర్ణించారో చూద్దాం. క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి త్రిదశేశ్వరి. క్లీంకారి అని అన్నారు అమ్మవారిని.
ఉత్తరాభాద్ర నక్షత్రే ఉత్తనమల్ల గోత్రోద్భవస్య రశ్మితా నామ్ని రశ్మితా నామ్ని మృగశిరా నక్షత్రే మార్కండేయ గోత్రోద్భవస్య అక్షితా
అంటే ఏమిటి? కామం బీజం కరోతీతి వా కామబీజ స్వరూపేతి. క్లీంకారి అంటే రెండు అర్థాలు చెప్పారు భాస్కర్ రాయల వారు వ్యాఖ్యానం చేస్తూ లలితా సహస్రనామానికి.
నామ్ని మృగశిరా నక్షత్రే మార్కండేయ గోత్రోద్భవస్య
క్లీంకారి అని అంటే కామ బీజమును చేయునది, అంటే ఆమెలో నుండే ఇది పుడుతున్నది కాబట్టి ఆమె తల్లి, ఆమెలో నుంచి వచ్చేటువంటిది, ఆమె సృష్టించినటువంటిది కాబట్టి ఆమెను క్లీంకారి, కామబీజం చేసేటువంటి దేవత.
మా మార్కండేయ గోత్రోద్భవస్య మా జి మాధురి నామ్ని ఆశ్లేష నక్షత్రే దేవరాజ మహాముని గోత్రోద్భవస్య రమశ్రీ నామ్ని చిత్తా నక్షత్రే భావన ఋషి గోత్రోద్భవస్య యాతం భవానీ నామ్ని ఉత్తరాషాఢ నక్షత్రే ఆరుళ్ళ గోత్రోద్భవస్య యాతం రామకృష్ణ శ్రీనివాస నామధేయస్య ఉత్తరాభాద్ర
అంతేకాదు, ఆ బీజశక్తి గురించి చెబుతూ సాక్షాత్తు లలితాదేవి మాత్రం కూడా ఎక్కడి నుంచి తయారవుతుంది అంటే తనకి కామబీజ స్వరూపేతి. సాక్షాత్తు ఆ కామబీజ స్వరూపిణి ఎవరు అంటే లలితాదేవి అని మనకి అందులో వ్యాఖ్యానం కనిపిస్తూ ఉన్నది.
అన్నల గోత్రోద్భవస్య వినోద్ కుమార్ రెడ్డి నామధేయస్య హరిదాస గోత్రోద్భవస్య మోహనశ్రీ భద్ర సాయి తేజ్ నామధేయస్య మఠగోని గోత్రోద్భవస్య రాజరవీంద్ర నామధేయస్య ప్రణాశీల గోత్రోద్భవస్య సౌమ్య నామ్ని కౌండిన్య గోత్రోద్భవస్య రవిశేఖర్ నామధేయస్య వశిష్ఠ గోత్రోద్భవస్య రాఘవేంద్ర పౌర్ణిమ నామధేయస్య నేరల గోత్రోద్భవస్య రవికిరణ్ నామధేయస్య గిరిజ గోత్రోద్భవస్య రామమారుతి శ్రావ్య నామ్ని కౌండిన్య కౌండిన్య గోత్రోద్భవస్య సాయి ప్రణీత నామధేయస్య పుష్పగిరి గోత్రోద్భవస్య సాయి కుమార్ పని పవన్ కుమార్ నామధేయస్య మొరకల గోత్రోద్భవస్య సత్య రవిశంకర్ నామధేయస్య బ్రహ్మర్షి గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య జంబు మహర్షి
సకల దేవతలని వశీకరణ శక్తి కలిగినటువంటి బీజం క్లీంకారం. అందుకని ఎవరైతే మంత్రాన్ని చేసేటప్పుడు క్లీం అనేటువంటి బీజం ఉందో చాలా ప్రీతిని వ్యక్తం చేస్తుంది, ఆకర్షణ కలుగుతుంది, వశీకరణ శక్తి కలిగినటువంటి దేవత అంతేకాకుండా లలితాదేవి సాక్షాత్తు క్లీంకార స్వరూపిణిగా చెప్తారు. కేవలం లలితాదేవిని మాత్రమే కాదు, మరికొంతమంది దేవతల మంత్రంలో కూడా క్లీం అనేటువంటి బీజాక్షరం ఎంతో ప్రాధాన్యత ఉన్నాం. చెప్పుకున్నాం. ఇందాక మనం చెప్పుకున్నాం కా అనేటువంటి అక్షరము కాలాన్ని శాసించేటువంటిది అని.
దాని మీద నీళ్లు వేసి
గోత్రోద్భవస్య పూర్ణచంద్రారెడ్డి నామధేయస్య కౌండిన్య గోత్రోద్భవస్య నరసింహ ఆదిత్య
కాళీదేవి ఉన్నది, ఆమె అదే కాలానికి ఒక స్త్రీ రూపమే కాళీ. కాళీ
ఆచమనీయం
నామధేయస్య కౌశిక
కాళీ.
సమర్పయామి.
ఆమెకు
గోత్రోద్భవస్య
మంత్రపుష్పం అందరూ మీ చేతిలో
సంబంధించినటువంటి
వసంత యామిని ధూళిపాల
అక్షింతలు తీసుకోండి అమ్మ.
బీజంగా కూడా క్లీం అనేటువంటి
నామ్ని కౌశిక
అక్షింతలు తీసుకొని మీ
బీజం ఉంది.
గోత్రోద్భవస్య
చేతిలో
రెండు చెప్పారు
నీలాదేవి
మీ
కాళీదేవికి
నామ్ని పసుపులే పసుపునేటి
మనస్సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకోండి.
సంబంధించినటువంటి రెండు బీజాలుగా.
మంత్రపుష్పం.
గోత్రోద్భవస్య గంటా సంతోష్ కుమార్ నామధేయస్య సానగ పంచఋషి గోత్రోద్భవస్య కృష్ణాచార్య నామధేయస్య చెరుకుపాల గోత్రోద్భవస్య గురుజ్యోతి నామ్ని సారికల గోత్రోద్భవస్య హిమజ నామ్ని సారికల గోత్రోద్భవస్య వెంకట వినీత్
ఒకటి క్లీంకారము, ఇంకొకటి క్రీంకారము. క్రీం అన్నప్పుడేమో అగ్నిస్వరూపము, నకారం వచ్చినప్పుడేమో తల్లి అగ్నిస్వరూపిణిగా విజృంభించి సంహార లక్ష్యంతో
ఓం స్వాదిష్టయా
నామధేయస్య కౌండిన్య
ఉన్నట్టుగా మనం చెప్పుకున్నాం.
మదిష్టయా పుపస్సు
గోత్రోద్భవస్య
అదే క్లీంకార
సోమధారాయ ఇంద్రాయ
కృష్ణ చైతన్య నామధేయస్య పరశివ
స్వరూపిణి అయినటువంటి కాళిని కనుక
పాతావేత్సః రక్షోః
గోత్రోద్భవస్య శివకుమార్
ఆరాధిస్తే ఆమె
విశ్వదర్శనీరభియో
నామధేయస్య సింగమాల
వశీకరణ శక్తిని,
నిమయో హతం
గోత్రోద్భవస్య దక్షిణారెడ్డి నామధేయస్య
అధికారాన్ని, ధనాన్ని అంటే ప్రేమ
ద్రోణాసుతస్తమాసాదతు
వడ మడివాల
దేవతగా
వరివోధాతామో వహిష్టో వృత్రహర్తామః
గోత్రోద్భవస్య విశ్వక్ మేధా నామధేయస్య
అంతేకాదు, శ్యామలాదేవి ఉన్నది,
పరిశిరాజో మఘోనాం
పునర్శీల గోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య
మాతంగీదేవి, శ్యామల శ్యామలారూపంలో
ఉద్ధర్షమాణాం దేవానాం
వార్దులస గోత్రోద్భవస్య
ప్రతిష్ఠించి ఆ
వీర్యమందాత
అలేఖ్య నామ్ని
దేవి
అభివాజ
వార్దులస గోత్రోద్భవస్య
ఏమి చేస్తుంది?
మధుశ్రవాః రాజాదిరాజాయ
సాహిత్య నామ్ని వార్దులస
అధికారాన్ని ఇస్తుంది, పదవులు
ప్రసహ్య
గోత్రోద్భవస్య
ఇస్తుంది,
సాహినే
పద్మనాలి
రాజ
నమో
పద్మనాలి
రాజకీయాలు
నమో వయం
నళిని నామ్ని వార్దులస
చేయిస్తుంది, ధనాన్ని
వైశ్రవణాయ కుర్మహే సమే
గోత్రోద్భవస్య రఘురామ ప్రసాద్
శాసించేటువంటి స్థితి తీసుకొస్తుంది.
కామాన్ కామకామాయ
నామధేయస్య భారద్వాజ
కామకామాయ
మహ్యం
గోత్రోద్భవస్య
కారణమేమిటి?
కామేశ్వర
ఆ
లక్ష్మీ భ్రమరాంబ
వైశ్రవణో దదాతు
మంత్రము కూడా మంత్రంలో
నామ్ని భారద్వాజ గోత్రోద్భవస్య
కుబేరాయ
ఉండేటటువంటి
శ్రీదివ్య
వైశ్రవణాయ
శక్తి ప్రధానమైనటువంటి
నామ్ని పచ్చల గోత్రోద్భవస్య
మహారాజాయ నమః.
కలిగినటువంటి బీజమే ఈ
రామసుబ్బయ్య నామధేయస్య కర్షల
నానాకుసుమసమాయుక్త
కామదాయక
గోత్రోద్భవస్య
సంయుక్తం
మహామంత్ర బీజం.
పూజారి శివప్రసాద్ నామధేయస్య పైడిపాల
పుష్పాంజలిం ప్రభో
ఏమిటి అంటే క్లీంకారం.
గోత్రోద్భవస్య జయంత నామధేయస్య
కశ్యపానంద జనక సర్పరాజా గృహాణమే.
క్లీం
చందనోల
ఓం
అనేటువంటి బీజము
గోత్రోద్భవస్య కొత్తపల్లి శ్రీధర్
రాహుకేతు సహిత నవనాగరాజేభ్యో
శ్యామలాదేవి
నామధేయస్య శ్రీ
నమః.
మాతంగిదేవికి సంబంధించినటువంటి
శ్రీవత్స గోత్రోద్భవస్య
మంత్రపుష్పాంజలి
ప్రధానమైనటువంటి
శ్రావణి నామ్ని
సమర్పయామి.
ఆ దేవతకు
మీ చేతిలో ఉన్న అక్షింతలు
పులికాల పులికల
కలిగేటటువంటి
ఆ దేవత మీద వేసుకొని ప్రార్థన
గోత్రోద్భవస్య రవిచంద్ర
లక్షణాలు ఏవైతే ఉన్నాయో,
చేసుకోండి.
బాల బాలాజీ నామధేయస్య జల
ఆ దేవి ఇచ్చేటువంటి వరాలు ఏవైతే
ఓం
జలనిధి గోత్రోద్భవస్య గోవిందు నామధేయస్య కౌండిన్య గోత్రోద్భవస్య
ఉన్నాయో అవి మనకు అందించేటువంటి లక్షణం క్లీంకారం వల్ల లభిస్తున్నది. పురుష దేవతల్లో కూడా ఒక దేవతకు సంబంధించి ఈ క్లీంకారం ప్రధానంగా కనిపిస్తున్నది. ఎవరు? కృష్ణుడు. కృష్ణుడు అనగానే ఏం గుర్తొస్తుంది? అబ్బా, కృష్ణుడు చుట్టూ ఎంతమంది గోపికలు ఉంటారో. కృష్ణుడిని ప్రేమస్వరూపుడు అన్నారు. ఏమిటి అంటే ఆ ప్రేమ శక్తి, ఆ ఆకర్షణ శక్తి ఒక శబ్దాకృతిని ధరిస్తే అది క్లీంకారము. అందుకే కృష్ణుడి మంత్రంలో కూడా క్లీం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ క్లీం అనేటువంటి బీజము మనం మనం చెప్పుకున్నాం, ఇంతకు ముందు నుంచి చెప్పుకుంటూ ఉన్నాం. ఒక్కొక్క బీజం గనక స్మరిస్తే ఆ దేవాంతి వస్తుంది, అది దేవి దగ్గరికి మనల్ని చేరుస్తుంది అని చెప్పుకున్నాం.
ఫలసిద్ధ్యర్థం నవగ్రహ దేవతా మధ్యే
అందరూ చెప్పండి.
క్లీం అనేటువంటి బీజాన్ని కనుక
మయాకృత
శనైశ్చర
చూస్తే మనకి నల్లటి
షోడశోపచార పూజ
దోష
వర్ణం కలిగినటువంటి కాంతి కాంతి ఉత్పన్నమవుతుంది.
భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం
మనం కనుక
రాహుగ్రహ
ఓం రాహుకేతు
చండీ దేవికి
దోష
సహిత
సంబంధించినటువంటి అమ్మవారికి అమ్మవారి
పరిహారార్థం
నవనాగం రాజేభ్యో నమః
స్వరూపాన్ని ధరించి మహాకాళి, మహాలక్ష్మి,
కేతుగ్రహ దోష
అర్పణమస్తు.
మహాసరస్వతి స్వరూపిణి దేవతగా
అందరూ మనసులో మీ
పరిహారార్థం
భావించి ఉన్నప్పుడు అమ్మవారికి
కోరిక చెప్పుకొని అక్షింతలు చేతిలో వేసుకొని మూడు సార్లు నీళ్ళు
కుజగ్రహ దోష
సంబంధించినటువంటి నవాక్షరి మంత్రంలో కూడా
వేసుకొని పల్లెంలో వదిలేసి
పరిహారార్థం
క్లీం అనేటువంటి
ఏతత్ఫలం
నం
క్లీం అనేటువంటి
ఏతత్ఫలం
నాగదోష
ప్రధానంగా
రాహుకేతు సహిత
పరిహార
కాబట్టి దేవికి సంబంధించినటువంటి పంచప్రణవములలో క్లీం అనేటువంటి
నవనాగరాజేభ్యో నమః
కాలసర్పదోష
బీజానికి ఎంతో ప్రాధాన్యత ఉంది.
అర్పణమస్తు. అలా
నిత్య జీవితంలో
పరిహారార్థం
వదిలేసేయండి ప్లేట్లో అక్షింతలు.
మానవులకు కావలసినటువంటి సమస్తమైనటువంటి కోరికలను
వాహన గండదోష
యస్య
తీర్చేటువంటి పేరున్న కామరాజ బీజం ప్రసిద్ధి చెందింది.
న్యూనం సంపూర్ణాన్ని సద్యో వందే సమర్చితం.
అందుకని ఈ మహాబీజాక్షరాన్ని దేవతలు, ఋషులు సైతం సాధన చేశారు, ఉపాసన చేశారు, దేవి అనుగ్రహాన్ని పొందారు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూర్ణం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయ సర్వ మయా కృత షోడశోపచార పూజాయ నాగరాజ సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతో బ్రవంతు.
దేవి భాగవతంలో క్లీంకారం అనేటువంటి బీజాన్ని చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో స్పష్టంగా, చాలా వివరంగా ఆ మంత్ర బీజాన్ని జపం చేసి ఉన్నటువంటి ఒక వ్యక్తి కథ, ఒక భగవద్భక్తుడి కథ మనకి కనిపిస్తూ ఉన్నది.
ఓం పర్యంతం సర్వనాడి స్తంభనార్థం సర్వశత్రు ఉచ్చాటనార్థం సహకుటుంబస్య
ఎవరు ఆ భక్తుడు? సుదర్శనుడు అనేటువంటి ఒక వ్యక్తి. అతడు ఈ కామరాజ బీజాన్ని ఒక వ్యక్తి అతడు ఈ కామరాజ బీజాన్ని ఆశ్రయించి ఎటువంటి దివ్య ఫలితాలు పొందాడో, ఏమీ లేదు అనేటువంటి స్థితి అనేటువంటి స్థితి నుంచి ఒక చక్రవర్తి స్థాయికి ఎలా ఎదిగాడో, అతని జీవిత గమనాన్ని అమ్మవారు అణు అణువున అడుగడుగున ఎలా మలుపు తిప్పిందో, మనకి క్లీంకార బీజ మహిమ ఎలాంటిదో ఈ కథలో కనిపిస్తూ ఉన్నది.
సహకుటుంబస్య సర్వ జనదృష్టి నరదృష్టి జనఘోష జనఘోష నరఘోష దోష పరిహారార్థం మమ సహకుటుంబస్య సర్వ శత్రుబాధ నివారణార్థం సహకుటుంబస్య శరీర వాహిత గర్భస్థిత గృహావరణ సన్.
కాబట్టి అటువంటి క్లీంకార స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి ఈ సుదర్శనుడి విషయంలో ఎటువంటి లీలలు చేసిందో చెప్పుకుందాం. స్వస్తి. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ అందరి మీద గురు అనుగ్రహం, దేవతల కరుణ వర్షించాలి అని భావిస్తూ మాఘమాసంలోకి ప్రవేశించాం. మాఘమాసం వస్తుంది అనంగానే అనేకమైనటువంటి శుభకార్యాలుంటాయి, శుభముహూర్తాలుంటాయి అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు ఎప్పుడు మాఘమాసం వస్తుందా, ఎప్పుడు ఎప్పుడు మనం శుభకార్యములను ఆనందంగా జరుపుకుంటామా అనేటువంటి ఆలోచన అందరిలోనూ కలుగుతూ ఉంటుంది. మహత్తరమైనటువంటి దేవత ఆరాధనకు కూడా చాలా శ్రేష్టమైనటువంటిది.
ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులు ఈ మాఘమాసంలో వస్తూ ఉన్నాయి. అదేమిటి నవరాత్రులు మాఘమాసంలో వస్తున్నాయి అంటారు? నవరాత్రులు అంటే మనకి శరన్నవరాత్రులు ఆశ్వయుజ మాసంలో వస్తాయి, దసరాతో పూర్తవుతాయి. అమ్మవారిని అప్పుడు చాలా బాగా మనం పూజలు చేసుకుంటాం, ఆమెకి కావాల్సినటువంటి రకరకాలైనటువంటి నైవేద్యాలు చేసి పెడతాం, పారాయణలు చేస్తాం, యజ్ఞయాగాలను చేసుకుంటాం. సరే, ఉగాదితో మొదలయ్యేటువంటి వసంత నవరాత్రులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా లలితాదేవి ఆరాధనకు చాలా ముఖ్యమైనటువంటి నవరాత్రులుగా వసంత నవరాత్రులను చెప్తాం. చైత్రమాసంలో ఉగాది నుండి ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు ఉంటాయి. అవి కాకుండా మరి గుప్త నవరాత్రులు అని శాక్తేయంలో మనకున్నాయి. అంటే గుప్త నవరాత్రులు రహస్యమైనటువంటి నవరాత్రులు. ఎందుకు రహస్యం అన్నారు అంటే ఇవి అందరికీ కూడాను తెలిసినటువంటివి కావు. కేవలం శాక్తేయ సంప్రదాయంలో దేవి ఆరాధనలో ఎవరైతే నిష్టగా ఉంటారో, ఎవరైతే నిరంతరం దేవి ఆరాధన చేస్తారో, అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధన విషయములను, విశేషములను, రహస్యములను తెలుసుకొని ఉంటారో వాళ్లకు మాత్రమే ఈ నవరాత్రులు అందుకు సంబంధించినటువంటి విశేషములు తెలుసు. ఈ నవరాత్రులలో ఏ దేవతను ఆరాధిస్తే దేవి అనుగ్రహం పరిపూర్ణంగా వస్తుందో చాలా గుప్తంగా వివరించబడ్డది కాబట్టి ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని అంటారు. ముఖ్యంగా ఆషాఢమాసంలో మొదటి తొమ్మిది రోజులు వచ్చేటువంటి నవరాత్రులు, అలాగే మాఘమాసంలో మొదటి తొమ్మిది రోజులు వచ్చేటువంటి నవరాత్రులు, ఈ రెండిటిని కూడాను గుప్త నవరాత్రులు అని అంటారు. ఈ రెండు నవరాత్రులలో కూడా లలితాదేవికి సంబంధించినటువంటి ఆవిడ పరివారంలో ప్రధాన స్థానంలో ఉన్నటువంటి ఇద్దరు దేవతలను ఆరాధించడం జరుగుతున్నది. వాళ్ళు ఒకటి ఆషాఢమాసంలో మనం గమనిస్తే అమ్మవారి దండనాథ, ఆమె సైన్యాధ్యక్షురాలైనటువంటి వారాహిదేవిని ఆరాధిస్తాం. అలాగే మాఘమాసంలో వచ్చేటప్పటికి అమ్మవారి మంత్రిని అయినటువంటి శ్యామలాదేవిని ఆరాధిస్తాం. ఈ నవరాత్రులలో అంటే మాఘమాసంలో వచ్చేటువంటి ఈ గుప్త నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు ఉదయంతో పాటుగా రాత్రి సమయంలో కూడాను ఎవరైతే శ్యామలాదేవిని అంటే రాజమాతంగిగా, రాజశ్యామలగా, రాజమాతంగీశ్వరిగా చెప్పినటువంటి ఈ దేవిని పూజిస్తారో వాళ్లకు అతి శీఘ్రంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మరి అమ్మవారి ఆరాధనలో మనం దేవీ నవరాత్రులు అని చెప్పుకుంటున్నాం. మైనటువంటివిగా ఈ మాఘ నవరాత్రులు, గుప్త నవరాత్రులు చెప్పబడ్డాయి. రాత్రి గురించి మనం చెప్పుకుంటున్నాం. రాత్రిపూట ఎందుకు ఆరాధించాలి అమ్మవారిని అంటే ప్రధానంగా మనం అమ్మవారి రూపాలు ప్రధానమైనవి చూసుకున్నా, అలాగే లలితాదేవిని చూసినా, వారాహిని చూసినా, మాతంగిని చూసినా వాళ్ళు కిరీటం పైన చంద్రుణ్ణి ధరించి ఉండటం కనిపిస్తుంది. అంటే చంద్ర చంద్ర వంకను ధరించినటువంటి దేవీమూర్తులు వీళ్ళు. సరే, పురుష దేవతల్లో శివుడు, వినాయకుడు మొదలైనటువంటి దేవతల్లో కూడా ఇది కనిపిస్తుంది అనుకోండి. ఈ చంద్రుడిని ధరించినటువంటి దేవీ మూర్తులను గనక రాత్రి సమయంలో చంద్ర కిరణాలు భూమిపై ప్రసరించేటువంటి ఈ సమయంలో ముఖ్యంగా నవరాత్రులలో కనుక పూజిస్తే చాలా త్వరగా ఆ దేవతల అనుగ్రహం కలుగుతుంది. అంతేగాక వారాహినైతే రాత్రి దేవత అని చెప్పారు, రాత్రిపూట పూజిస్తే తొందరగా అనుగ్రహిస్తుంది అని. అలాగే మాతంగికి సంబంధించి కూడా, శ్యామలాదేవికి సంబంధించి కూడా సాయంకాలం పూట చేసే సాధన చాలా ప్రశస్తమైనది. ముఖ్యంగా ఏంటంటే ఈ దేవ